మీ అందరికీ ఒక మాట అండి. ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చి ఇప్పటికి సంవత్సరం అయిందండి. ఈ సంవత్సరం నుంచి కూడా ఎన్నికల ముందప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న సూపర్ 6 పథకాలు ఈ రాష్ట్రంలో ఉన్న జనాలకి ఎప్పుడైనా ఎక్కడైనా ఈ సంవత్సరంలో అమలైనయా? ఒకవేళ అమలు అవ్వకపోయినా, ఎన్నికల ముందప్పుడు కళ్యాణ్ గారు ప్రవేశపెడుతున్న ఫ్రీ బస్ వాళ్ళు పెట్టకపోయినా, ఎన్నికల ముందప్పుడు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు కూటమి పార్టీ వాళ్ళందరూ కలిపి ఇస్తానన్న 3 గ్యాస్ సిలిండర్లు వాళ్ళు ఇవ్వకపోయినా, ఈ కూటమి పార్టీ వచ్చిన ఈ 365 రోజుల్లో కానీ ఈ కూటమి పార్టీ వాళ్ళు ఒకే ఒక్క పథకం అద్దు అదుపు లేకుండా పులోమని అమలైపోతా ఉందండి. 365 రోజులు బట్టి నుంచి ఏమీ ఇవ్వలేదంటున్నాడు, అమలైపోయింది అంటున్నాడు. ఏట్రా బాబు అనుకుంటున్నారా? అదేనండి, ఈ కూటమి పార్టీ వచ్చినప్పటి నుండి ఇప్పుడు వరకు కూడానండి సూపర్ 6 పథకాలు అమలు అవ్వకపోయినా కానండి, అమరావతి బురద నీటి ఎత్తిపోతల పథకం ఈ 365 రోజు నుంచి అమలవుతానే ఉందండి. ఈ అమరావతి నీటి ఎత్తిపోతల పథకం 365 రోజులు పనే. వచ్చేది వర్షాకాలం, నీరు వస్తుంది, ఇంజిన్లు వేస్తారు, తోడతారు, మళ్ళీ నీరు వస్తుంది, ఇంజిన్లు వేస్తారు, తోడతారు. ఇలాగ నీరు వచ్చినప్పుడు అలా తోడుకుంటానే కూర్చుంటారు తప్ప అమరావతి రాజధాని నిర్మాణం జరగదు. అది అవ్వని పని అండి. ఏమన్నా అంటే ఈ 5 సంవత్సరాలు కూడా నీరు వచ్చింది తోడేసాం కదా ఇంకెక్కడ కడతామని చెప్పేస్తారు, ఉంటారండి. సూపర్ 6 పథకాలు లేవు, నీటి ఎత్తిపోతల పథకాలే ఉంటాయి, ఉంటారు.